ఇప్పుడు మీరు చూడబోయే ఈ ప్రాపర్టీ Vijayawada Kanuru అండి. ఇది మెయిన్ సెంటర్లో ఉంటుందండి, Kanuru ఊళ్ళో. ఇది వచ్చి మీకు బస్సు రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుందండి. కాకపోతే ఇది పది అడుగుల రోడ్డు. ఇది ఇది North face building అండి. నూట యాభై నాలుగు గజాలు జీ ప్లస్ టూగా జీ ప్లస్ టూగా కన్స్ట్రక్షన్ చేసి ఉన్నారండి. గ్రౌండ్ ఫస్ట్ వచ్చి డూప్లెక్స్గా కన్వర్ట్ చేశారండి. సెకండ్ ఫ్లోర్ వచ్చి డబుల్ బెడ్రూమ్ అండి. ఇది విడివిడిగా కూడా మూడు డబుల్ బెడ్రూమ్లుగా కూడా రెంట్కి ఇచ్చుకోవచ్చండి. ఇది వచ్చి మీకు నూట యాభై నాలుగు గజాల్లో కన్స్ట్రక్షన్ చేసి ఉన్నారండి. North face. ఇది బిల్డింగ్ టోటల్గా వచ్చి ఎనభై లక్షల రూపాయలు చెప్తున్నారండి. Small negotiable. మీకు ఈ ప్రాపర్టీ వివరాలు డిస్క్రిప్షన్లో ఇవ్వడమైంది. అది చూసి మీకు నచ్చినట్లయితే స్క్రీన్ మీద ఉన్న ఫోన్ నెంబర్కి కాల్ చేయగలరు. మీకు ఈ ప్రాపర్టీ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.